Hi, ఈరోజు ABN Indian Kitchen ఎక్కడికి వచ్చిందో తెలుసా? ప్రగతి నగర్ లో ఉన్న ugadi cafe దగ్గరకు వచ్చింది. ఉగాది పండుగ అంటే తెలుగువారి పండుగ. ugadi cafe అంటే ఇక్కడ అచ్చమైన స్వచ్ఛమైన తెలుగువారి వెజ్ వంటకాలు ఉంటాయంట. లోపల అంబియన్స్ మాత్రం అద్దరిపోయింది. అచ్చం దేవాలయంలోకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది నాకైతే. పదండి, అంబియన్స్ ఏ విధంగా ఉందో, ఎటువంటి వంటకాలు చూపిస్తారు, వచ్చేసేయండి చూద్దాం. మనతో పాటు చెఫ్ సురేష్ ఉన్నారు. మరి ఏం చూపిస్తారో ఏంటో తెలుసుకుందామా? నమస్తే సురేష్ గారు, ఈరోజు మా కోసం ఏం వంట చూపించబోతున్నారు?
నమస్కారం. ఈరోజు గీ పొడి 30 ఇడ్లీ, పొడి 30 ఇడ్లీ
గీ పొడి తట్ట ఇడ్లీ. మామూలుగా మనకి ఇడ్లీతోనే స్టార్ట్ అవుతుంది. తెలుగు వారికి ఎవరికైనా ఇడ్లీ దోశతోనే డే స్టార్ట్ అవుతుంది.
దోశ నార్మల్గా
సో కానీ ఇడ్లీ అంటే ఒక ఎమోషన్. నార్మల్ ఇడ్లీయే తెలుసు, లేకపోతే గీ ఇడ్లీ తెలుసు మనకి.
అవును.
కానీ గీ పొడి తట్ట ఇడ్లీ ఏంటి స్పెషాలిటీ ఏంటి?
ఆ గీ పొడి 30 ఇడ్లీ అంటే ఆ సైజు కొంచెం 125 గ్రామ్ వచ్చింది. సైజ్ పెద్ద సైజు, మళ్ళీ చాలా సాఫ్ట్గా ఉంది.
సైజు పెద్దగా ఉంటుంది. ఓకే, సాఫ్ట్ గా ఉంటుంది.
సాఫ్ట్గా ఉంది. అది హైలైట్ అయింది. అంత వేడిగా ఉన్న టైం ఫస్ట్ పైన గీ వేస్తాం. గీ వేసి మళ్ళీ పొడి వేస్తాం.
ఓకే, ఇడ్లీ అంటేనే సాఫ్ట్, కానీ ఎక్స్ట్రా ఇవన్నీ ఉంటుంది.
అదే ఆ ఎక్స్ట్రా పొడి ఆ గీ పైన పోస్తే గీ వేస్తాను కదా, ఆ గీ ఇడ్లీకి లోపల ఏదైనా ఆ గీ చాలా మళ్ళీ ఆ టేస్ట్ చాలా బాగా వచ్చింది. మళ్ళీ తర్వాత పైన పొడి వేస్తాం. ఆ పొడి కూడా ఇక్కడ మన ఇంటిలో చేసిన కదా ఆ స్టైల్, ఆర్టిఫిషియల్ కలరు మన బయటికి తీసి ఇక్కడ రెడీ చేసాం మన ఓన్ రెసిపీ, అదే హైలైట్.
నాకు యాక్చువల్గా ఇడ్లీ అంటే ఫీవర్ వచ్చినప్పుడే తింటారన్న ఫీలింగ్ ఉంది, కానీ మీరు చెప్తుంటే తినాలని ఇంట్రెస్ట్ వచ్చింది.
అదే
ఒకసారి చూపిస్తారు ఏ విధంగా చేస్తారో?
డెఫినెట్లీ
పదండి. ఇక్కడ ఉగాది కెఫేలో ఇది బాగా ఫేమసా?
బాగా బాగా ఫేమస్. ఎందుకంటే ugadi cafe అంటే మీ అన్ని హోమ్ మేడ్.
అన్ని హోమ్ మేడ్.
హోమ్ మేడ్ అంటే ఇంటిలో అమ్మ మన పార్టీ ఏం చేస్తున్నారో అది ట్రెడిషనల్ ఫుడ్. అందుకోసం మన కస్టమర్ చాలా కస్టమర్ ఇక్కడ వచ్చింది రీజనే అది.
ఓకే, ఇది మన ఆంధ్ర ఫుడ్ ఏనా ఈ తట్టే ఇడ్లీ అనేది?
అందుకోసం professional traditional Andhra food, Andhra food.
Andhra ఫుడ్డా? మరి ఏమేం కావాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి?
అది ఇప్పుడు మనకు ఇప్పుడు 30 ఇడ్లీ చూపిస్తుంది కదా, ఇందులో 30 ఇడ్లీలు కూడా మన పొడి చేసింది. ఆ పొడి ఇక్కడ 30 ఇడ్లీ పొడి, మళ్ళీ అక్కడ దోశ మసాలా దోశ, ఇప్పుడు మసాలా దోశ ఆ పొడి కూడా మనం ఇక్కడ మా రెసిపీ ఓన్ రెసిపీ వేసి మన ఇంటిలో ఏం చేసినాం ఆ సేమ్, ఏం ఆర్టిఫిషియల్ ఏం కలరు.
ఓకే. యాక్చువల్గా ఇడ్లీ అంటే మినపప్పుని సోక్ చేసేసి తర్వాత
ఉలుదుపప్పు వేస్తాం. ఉలుదుపప్పు ఒక 6 hours maximum ఉలుదుపప్పు are rice, idli rice. కానీ నీళ్ళు ఒక రోజు ముందు నైట్లో నీళ్ళు వేసి మళ్ళీ అది కరెక్ట్గా ఒక 10 సారి మంచిగా క్లీన్ చేసి తర్వాత మంచిగా క్లీన్ చేసిన తర్వాత 45 minutes గ్రైండ్ చేసాను.
ఓకే ఓకే. okay, grind చేయాలా?
Half an hour 45 minutes grind చేయాలి. ఆ స్ట్రక్చర్ మెయిన్.
Okay okay.
ఇడ్లీ అంటే దోశ అంటే మెయిన్ బెండి స్ట్రక్చర్ కావాలి. ఆ స్ట్రక్చర్ మైండ్ కరెక్ట్గా ఉన్నదంట ఆ ఇడ్లీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు 30 ఇడ్లీ నా బ్యాటర్ చూపిస్తాను. మళ్ళీ ఫస్ట్ ఇది 30 ఇడ్లీ బ్యాటర్. 30 ఇడ్లీ ఇంత సైజ్ వచ్చింది.
ఓకే, మామూలు ఇడ్లీ అంటే చిన్న చిన్నగా ఉంటుంది.
మామూలు ఇడ్లీ అంటే చిన్న సైజు, 30 ఇడ్లీ అంటే ఇంత సైజ్ వచ్చింది. ఈ వెయిట్ 120 గ్రామ్ వచ్చింది ఒక ఇడ్లీ వెయిట్ 120 గ్రాము.
ఇంత సైజ్ వస్తుంది. ఓకే.
ఇప్పుడు కోకోనట్ ఆయిల్, కొబ్బరి ఆయిల్ వేస్తాను.
Coconut oil.
కొబ్బరి ఆయిల్, ఈ కొబ్బరి ఆయిల్.
ఓకే, మామూలుగా అయితే గీ కానీ లేకపోతే ఇంట్లో ఏదైతే వంట నూనె యూజ్ చేస్తామో అది యూజ్ చేస్తాం.
ఇంకో హైలైట్ ఏంటి, ఈ బెండిలో కూడా ఇంత పర్సంటేజ్కి నువ్వు కోకోనట్ కలుపుతాము.
ఓకే,
అది కూడా మనం ఆ కలర్ మంచిగా వచ్చింది, ఆ ఫ్లేవర్ మంచిగా వచ్చింది.
ఆ సీక్రెట్ మా వ్యూవర్స్ చెప్తారా లేకపోతే మీ దగ్గరే ఉంచుతారా సీక్రెట్?
అది అదో అది ఒక్కొక్క హైలైట్ ఉంది కదా. అది ఇడ్లీ బ్యాటర్ మంచిగా కలిపి 6 hours 6 hours 8 hours అది పులిపు కూడా రాలేదు.
Okay, idli batter.
మన రెడీ యూజ్ చేసిన 6 minimum 4 to 6 hours కావాలి.
Okay, 6 to 8 hours దాన్ని పులియ పెట్టాలి.
తర్వాత యూజ్ చేసే ముందే నేను చెప్పాను కదా, కొబ్బరి ఆయిల్, సాల్ట్, మళ్ళీ ఎంత మొత్తం నాకు స్ట్రక్చర్ కావాలో అంతమందికి నేను నీళ్ళు పోతాను.
ఓకే, వేసేయండి.
సో బెండి
మన ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చా? మామూలుగా అయితే ఇడ్లీకి రవ్వ యూజ్ చేస్తారు చాలా మంది, కొంతమంది రైస్ కూడా యూజ్ చేస్తారు, రవ్వ ఎక్కువ యూజ్ చేస్తారు.
ఇక్కడ ఆంధ్రాలో 99% ఇడ్లీ అంటే రవా ఇడ్లీ ఇచ్చాను. రవా ఇడ్లీ ఇక్కడ ట్రెడిషనల్ ఫుడ్ ఇక్కడ ఆంధ్రాలో. మళ్ళీ 30 ఇడ్లీ అంటే ఇక్కడ రేర్. బెంగళూరు అంటే 30 ఇడ్లీ ఫేమస్ మంచిది.
ఓకే ఓకే. ఓహో, ఇది బెంగళూరు వంటకమా?
అది బెంగళూరులో కూడా 30 ఇడ్లీ.
ఓకే, అసలు తట్ట ఇడ్లీ అని అసలు పేరు ఎందుకు వచ్చింది?
30 ఇడ్లీ అంటే ఆ సైజ్ నార్మల్ ఇడ్లీ ఉంది కదా, నార్మల్ ఇడ్లీ అంటే ఇంటిలో చేసినట్టు 2 ఇడ్లీ మాక్సిమం, ఒక ఇడ్లీ 50 గ్రామ్ టు 60 గ్రామ్ వచ్చింది. మన ఈ ఇడ్లీ ఒక ఇడ్లీ 125 గ్రామ్ వచ్చింది.
ఒక్క ఇడ్లీ 125 Grams.
125 గ్రామ్ వచ్చింది. Almost cover the plate, almost cover చేసిన ప్లేట్. అందుకోసం 30 ఇడ్లీ పేరు.
ఇంకా ఈ ఇడ్లీ అంటే ఒక 2 ఇడ్లీలు తింటే సరిపోతుంది.
మళ్ళీ 2 ఇడ్లీ అంటే సరిపోయింది. ఇప్పుడు చాలా ఉంది, చాలా టేస్ట్. ఎగ్జాంపుల్ పల్లి చట్నీ చాలా బాగుంది, మళ్ళీ అల్లం చట్నీ చాలా బాగుంది కూడా. మనకి ఇష్టం కూడా ఉంది ఒకసారి ఇడ్లీ ఉండాలి.
ఇంకా 2 తినే వాళ్ళు 4 తింటారంటారు.
అదే నేను చేసి
ఇప్పుడు ఇడ్లీని ఇక్కడ వేసేసారు పిండిని.
ఇప్పుడు రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు స్టీమర్లు పెట్టండి. ఇది స్టీమర్.
స్టీమర్ లో పెట్టాలి.
స్టీమర్ అంటే నీళ్ళు స్టీమర్లు వచ్చి ఇక్కడ నీళ్ళు పెట్టి నీళ్ళు మళ్ళీ లైన్లో వచ్చి స్టీమ్ వచ్చి ఇక్కడికి ఆ ఇడ్లీ పాత్రకి ఈ ఇడ్లీ పాత్రకి డిఫరెంట్ ఏంటంటే ఇదిలో స్టీమ్ చాలా ఎక్కువ వచ్చింది.
ఓకే, డిఫరెన్స్ ఎక్కువ ఉంటుందా?
ఎక్కువ వచ్చిందట ఈ బ్యాటర్ ఏం చేస్తుంది చాలా ఫాస్ట్గా వచ్చింది, చాలా ఫాస్ట్గా వచ్చింది.
ఓకే ఓకే
ఇడ్లీ స్ట్రక్చర్ ఏమంటే చాలా స్మూత్ వచ్చింది. మెయిన్ రీజన్ ఈ వాల్వ్ ఉంది కదా, ఈ వాల్వ్ ఎంత మట్టుకు మనకు కావాలా చూడండి.
ఓకే.
స్టీమ్ అంత ఎగ్జాస్ట్ చేసిన ఆ స్పీడ్కి అంత స్టీమ్ కింద పైన ఇడ్లీకి బెండికి ఏం చేస్తాను, పైన తీసుకొచ్చింది.
ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఆ పైన తీసుకుందో అదే 9 minutes, maximum 9 minutes ఉంది. 9 to 10 minutes idli ready అవుతుంది.
ఆ స్టీమ్ ని బట్టి కూడా ఇడ్లీ ఉడికే విధానం ఉంటుందన్నమాట.
అదే మెయిన్ స్టీమ్ కావాలి. ఇప్పుడు మెయిన్ లోపల ఈ ఇడ్లీ లోపల పెట్టక ముందే స్టీమ్ ఆల్రెడీ ఉంది, స్టీమ్లో ఉంది. ఇప్పుడు నేను ఇప్పుడు లోపల పెట్టిన స్టీమ్ క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి ట్రై లోపల వేసాను. మళ్ళీ ఎంతమందికి నాకు ప్రెషర్ కావాలంటే ఆ ప్రెషర్ వేసి మళ్ళీ 9 minutes, maximum 9 minutes, 9 to 10 minutes వస్తుంది. ఆ హీట్ ఎంత పెట్టామో ఆ హీట్ అంత చాలా ఫాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు లోపల పెట్టాలి ఆల్రెడీ
ఇప్పుడు ఎంతసేపు ఉంచుతారు అట్లా లోపల పెట్టేసి?
9 minutes పెట్టాము. ఇప్పుడు వాళ్ళు ఓపెన్ చేద్దాం చెప్పిన స్టీమ్ వచ్చింది.
9 minutes లో వచ్చేస్తుందా?
ఈ స్టీమ్ ఎంత మంది ఫాస్ట్గా వచ్చిందో ఆ బెండ్ ఏం చేసానో పైనకి వచ్చింది. పైన వచ్చి 9 minutes, ఆ 9 minutes చాలా కరెక్ట్గా టెంపరేచర్లో కరెక్ట్గా ఉంటుంటే ఆహా ఇప్పుడు బయటకు వచ్చింది నీళ్ళు.
ఇప్పుడు నీళ్ళన్నీ అట్లా పోతున్నాయి కదా, ఏమి పొంగదా?
ఎందుకంటే నీళ్ళు బయటకు వచ్చిన రీజన్ ఆ టిల్డర్ ఉంది, స్టీమర్
ఓకే,
కొంచెం టిల్డర్ ఉంది, నీళ్ళు బయటకు వచ్చింది. నీళ్ళు బయటకు వచ్చింది, ఆ స్టీమ్ కరెక్ట్గా ఏం టచ్ ఆ స్టీమ్ ఒక్కటే చూడండి ఎంతమంది స్టీమ్
నీళ్ళేం టచ్ అవ్వదు అయితే ఆ ప్లేట్ కి. ఇప్పుడు తట్టే ఇడ్లీ అంటే ఇప్పుడు మనం చూసింది రైస్ తో చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మిల్లెట్స్ తో చేసుకోవచ్చా?
రైస్ మన కందిపప్పు
రైస్ రీప్లేస్ చేయొచ్చా మిల్లెట్స్, రాగులు, కొర్రలు?
మిల్లెట్స్ రీప్లేస్ చేసాము. మిల్లెట్స్ రీప్లేస్ చేసాము. మన అవుట్పుట్
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే ఒక 2 గ్లాసులు రైస్ పెడతాము.
కందిపప్పు అంటే 2 గ్లాసు మనకు రైస్ పెడతాం.
అదే రాగులు కానీ కొర్రలు కానీ అయితే
అదే ఇంటిలో చేసుకున్నాను కూడా 4 మంది ఉన్నాడంటే అది మాక్సిమం 250 గ్రామ్ వేసాము, 700 గ్రామ్ రైస్ వేస్తాం కలిపి. అందులో కొంచెం మెయిన్ చేస్తాం. మెయిన్ చేసి మళ్ళీ ఇంకా కొంచెం మెయిన్ కొంచెం చేస్తాం.
మెంతులు,
ఇంకా కొంచెం మంచి కావాలంటే నేను పోగా వేస్తాను, పోగా వేస్తాను.
పోగా అదే అంటే వైట్ గా ఉండటానికి సాఫ్ట్ గా కూడా వస్తుంది.
అది దానికి ఇంకా కొంచెం సాఫ్ట్గా వస్తుంది. సాఫ్ట్గా వస్తుంది.
మీరు చెప్పినట్లు రైస్ అయితే రైస్, అదే హెల్దీ వేలో వెళ్ళాలనుకున్న వాళ్ళకి రాగులు, కొర్రలు వాళ్ళ ఇష్టము.
ఓకే, 9 minutes అయిపోయింది చూడండి.
9 minutes అయిపోయింది అనుకోండి, చూద్దామా? రండి చూద్దాం.
చూస్తున్నా ఇది
వావ్, మీరు చెప్పినట్లు అసలు పువ్వులు లెక్క ఉన్నాయి.
అది ఏంటంటే మెయిన్ రీజన్ ఆ స్టీమ్ ఉంది, చాలా స్టీమ్ కరెక్ట్గా ఆ స్టీమ్ టెంపరేచర్ పెట్టి కరెక్ట్ టైంకి బయట తీసినాము. ఎంతమందికి మనకి ఇడ్లీ కావాలంటే అంతమందికి మనకి ఆ స్పాంజ్ ఆ కలర్ చూడండి ఎంత వైట్గా వచ్చింది.
ఆ స్పాంజినెస్ అదంతా తెలుస్తుంది చూస్తుంటేనే.
మెయిన్ ఒక రీజన్ నేను చెప్తాను, ఇక్కడ సోడా మావు మళ్ళీ ప్యాకింగ్ సోడా నేను ఏది యూజ్ చేయలేదు.
అవును, సోడా అయితేనే ఇట్లా స్పాంజీకి వస్తుంది, పొంగుతుంది అని చెప్తారు కదా.
అది నేను ఇక్కడ అదే ఫస్ట్ టైం నేను చెప్పాను, ఇక్కడ ఆర్టిఫిషియల్ ఏం లేదు. ఆర్టిఫిషియల్ అంటే మన అదే ఆథెంటిక్ ఫుడ్ అండి, మన ట్రెడిషనల్ ఫుడ్ అండి. మన ఇంటిలో మన అమ్మాయి మన పార్టీ మా ఏం చేస్తున్నానో ఆ స్టైలే మనం ఇక్కడ చేసి ఆ మన కస్టమర్కు వచ్చింది తిని వెళ్ళి బయటకు మళ్ళీ వచ్చారు, ఫ్యామిలీ కూడా వచ్చి తినాలి.
ఒకసారి తిని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వస్తారని చెప్తున్నారు.
అదే
ఇప్పుడు గీ పొడి తట్టే ఇడ్లీ అన్నారు కదా, ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిపోయింది.
30 ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేటింగ్ చేయాలి. ఎంతమందికి ఎంత స్టైల్ ప్లేటింగ్ చేయాలో చూపిస్తాను.
ఎలా రెడీ చేస్తారో చూద్దాం రండి.
ప్లేటింగ్ చేసి రెడీ టు ఈట్.
ఓకే, ఎంత బాగా వచ్చినాయి అంటే కొంచెం కూడా కింద అతుక్కోలేదు అసలు.
చూడండి, అది ఫస్ట్ నేను చూపిస్తున్నాను కదా, ఆ కొబ్బరి ఆయిల్ వేసాను, అదే రీజన్.
ఓకే.
ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. పైన ముందుగా చెప్పాను కదా, ఇడ్లీ వేడిగా ఉంది. ఈ టైంలో మనం గీ పెట్టాము.
వేడిగా ఉన్నప్పుడే గీ వేయాలి.
వేడిగా ఉన్న టైం గీ పెట్టాము, అది లోపల వెళ్ళిపోయింది. చూడండి,
ఓకే.
గీ లోపల వెళ్తారు చూస్తున్నాం మేడం.
వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే లోపలికి అబ్జర్వ్ చేస్తుంది.
వేడిగా ఉన్న టైం ఆ ఇడ్లీ గీ అబ్జర్వ్ చేసింది. ఇప్పుడు మళ్ళీ పైన పొడి వేస్తాం.
ఇప్పుడు దానిపై పొడి. ఇది యాక్చువల్గా పొడి అంటే ఏంటి?
ఇది మన శనగపప్పు, ఉద్దిపప్పు, పెప్పర్, జీరా అన్నీ కలిపి ఆ స్ట్రక్చర్ మెయిన్.
ఓకే.
ఇది అన్నీ ఒక్కొక్క సామాను మొత్తం స్ట్రక్చర్ పైన కరెక్ట్గా ఉన్నాడంటే చాలా బాగుంది. కొంచెం క్రిస్పీ క్రంచినెస్ ఉంది.
ఇంక దీనికి ఎక్స్ట్రా చట్నీ కూడా ఎక్కువ అవసరం లేదు, అసలు ఈ పొడితోనే సరిపోతుంది.
అల్లే ఇది హైలైట్ మా పల్లి చట్నీ చేసిన చాలా బాగుంది.
ఓహో, దీనికి పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది.
పల్లి చట్నీ చాలా కాంబినేషన్ ఉంది. ఇది ఎగ్ చేసినా కూడా మనకు ఒక్కొక్క మనుషులకి ఇష్టం కాబట్టి కరెక్ట్గా పెట్టాను నాకు.
అవును.
ఇప్పుడు పైన ఒకసారి నేను గీ పెడతాను.
మళ్ళీ ఇంకా ఎక్కువ గీ వేసుకోవాలి. అంత గీ వేసుకోవాల్సిందేనా?
ఆహా, పొడి ఉంది కదా, ఆ పొడికి ఆ గీ కరెక్ట్గా ఉంది. ఇడ్లీ 30 గీ పొడి 30 ఇడ్లీ రెడీ అయిపోయింది.
తట్టే ఇడ్లీ రెడీ అయిపోయింది.
టేస్ట్ చేసి చెప్పండి బాగుందా? చాలా బాగా ఉందండి.
చూస్తే మాత్రం ఎమ్మీగా ఉంది. ఇడ్లీ అంటే నాకు యాక్చువల్గా ఫీవర్ వచ్చినప్పుడే తింటూ ఉంటాను. చాలా మంది ప్రతిరోజు మార్నింగ్ ఇడ్లీ దోశతో స్టార్ట్ చేస్తారు, కానీ నాకు పర్సనల్ గా అంత ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం చాలా ఎమ్మీగా ఉంది చూడటానికి. మరి తింటే ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఓన్లీ 30 ఇడ్లీ తింటాను, ఆ తర్వాత చట్నీతో తింటాను.
అదే
ఎట్లుంటుందో చూస్తాను, ఆ రెండు డిఫరెన్స్ ఏందో చెప్తాను.
చూసుకోండి. ఫస్ట్ పొడికి గీ కలిపి
ఇట్లా కట్ చేస్తుంటేనే కేక్ పీస్ కట్ చేసిన ఫీలింగ్ వస్తుంది. మీరు చెప్పినట్లు ఆ స్ట్రక్చర్ అంతా కనిపిస్తుంది. వారెవ్వా అన్నట్టుంది. ఇడ్లీని కూడా ఇంత బాగా తినొచ్చా అని అనిపిస్తుంది. సూపర్ ఉంది అసలు, అద్భుతం. Thank you so much అండి. ఇప్పుడు టేస్టీ టేస్టీ 30 ఇడ్లీ అయితే చూపించారు. ఇప్పుడు ఏం చూపించబోతున్నారు?
ఇప్పుడు ఒక సర్ప్రైజ్
సర్ప్రైజ్.
చూడండి. దోశ.
ఏం దోశ?
దోశ అంటే నేను దోశ చెప్తాను, మళ్ళీ ఫైనల్లో ఏం దోశ వచ్చింది చూడండి. అదే నేను చెప్పాను సర్ప్రైజ్.
సర్ప్రైజ్ దోశ అయితే
సర్ప్రైజ్. మళ్ళీ ఫైనల్గా నా పేరు చెప్పి అది ఎంతమందికి దోశ వచ్చింది, ఏం దోశ వచ్చింది నేను చెప్తాను.
ఫైనల్ గా రివీల్ చేస్తారు పేరుని.
Okay, ready.
right, Ready. పిండి అంతా ఒకటే ఉంటది కదా?
అది పెంటి అంటే ఒకటే, మన ఏం సామాను ఎక్స్ట్రా మనం పెడతానో అదే. చిన్న దోశ, పెద్ద దోశ, దోశ ఉంది, గీపొడి దోశ ఉంది, గీపొడి మసాలా, గీపొడి కారపొడి దోశ ఉంది, మన మసాలా దోశ ఉంది, ఆనియన్ దోశ ఉంది, ఇది అన్ని వెరైటీస్. బట్ బ్యాటర్ ఒకటే వచ్చింది.
ఓకే, బ్యాటర్ మాత్రం ఒకటే, కానీ వేసే విధానంలో డిఫరెన్స్ అంటున్నారు. చూద్దాం.
ఇక్కడ మన ఉగాదిలో బ్యాటర్ ఏంటి, మీ ముక్కుడు బ్యాటర్ ఉంది. మసాలా దోశ, గీపొడి మసాలా దోశ బ్యాటర్ వేరు, మన గీ దోశ బ్యాటర్ వేరు, ఊతాప దోశ వేరు,
అంటే ఉరుద్దాలు బియ్యం అట్లా కాదా?
ప్రాసెస్ వేరు, ఉర్దాలు పిండి వేరేం లేదు. మళ్ళీ ఆ ప్రాసెస్, ఆ మెషర్మెంట్, ఆ స్ట్రక్చర్ వేరు వేరు.
అదంతా మీ సీక్రెట్ చెప్పరు అని చెప్తారు.
అదే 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 ఉగాది సీక్రెట్.
రెడీ.
ఓకే,
ఓకే,
बस ठंडा मत करो, ఆయిల్ डालो, ఆయిల్ डालो.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు? దోశ వేస్తున్నారా?
ఇప్పుడు దోశ పిండి చేస్తాం.
దోశ. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదా?
ఇది ఆల్రెడీ ఇది దోశ తవ అంటే మోల్డింగ్. ఇది నార్మల్ తవ ఉంది, ఇది మోల్డింగ్ తవ. మోల్డింగ్ తవ అంటే ఇప్పుడు అప్పుడు చూస్తాను కదా, same model, non stick.
Okay okay, non stick kind of model ఉంటుంది ఇది.
ఆ కైండ్ ఇది మోల్డింగ్.
ఏంటిది? Moulding.
Moulding అంటే ఆ షేప్ వచ్చింది కదా, ఆ షేప్.
Okay okay okay. నార్మల్గా అయితే కొంచెం రేషన్ బియ్యం అవి యూజ్ చేస్తారు, కానీ దీనికి అట్లా కాదా? ఓకే, సీక్రెట్ రైస్ యూజ్ చేస్తారు సపరేట్.
రైస్ అంటే దోశ రైస్ వచ్చింది మనకు, నార్మల్ రైస్ కాదు. ఇప్పుడు చూస్తాం అన్ని ఇడ్లీ రైస్ వచ్చింది, ఇడ్లీ అంటే ఇడ్లీ రైస్ వచ్చింది.
ఓకే, అది ఇంట్రెస్టే ఎంత ఆయిల్ ఏంటి అనేది, కానీ ఖచ్చితంగా కావాలా?
అది మెయిన్ రీజన్ ఎంతమందికి మనం యూజ్ చేయాలో అంతమందికి యూజ్ చేయాలి.
ఓకే,
ఎగ్ యూజ్ చేసాలో మన కస్టమర్ కంప్లైంట్, దగ్గి యూజ్ చేస్తే మన కస్టమర్ గీ లేదు, అది కరెక్ట్ కాదు. అదే ఇప్పుడు గీ పొడి మసాలా దోశ ఉంది.
అదే కొంచెం ఆయిల్ ఎక్కువైతే ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా.
ఆ గీ పొడి మసాలా దోశ అంటే 15 గ్రామ్ ఒక 15 ml ఒక దోశకి ఇస్తాం.
ఓకే
ఒక లీటర్ అంటే నాకు 35 40 దోశ వచ్చింది మనకు. ఆ మెషర్మెంట్ ఉంది
ఓకే, ఒక లీటర్ ఆయిల్ కి 30 to 40 దోశలు వస్తాయి.
30, 32 to 38 దోశకి నేను యూజ్ చేయాలి.
ఇవన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే.
అది ఎక్స్పీరియన్స్ పర్సన్కి వాడికి కరెక్ట్గా వచ్చింది.
ఓకే, ఇదేంటిది?
కొత్త వాడు ఎవరు వచ్చి చేస్తున్నాడు గీ
గీ. ఓకే, మరి ఆ వెగుటు కొట్టదా అంత ఆయిల్ నెయ్యి ఇవన్నీ యూజ్ చేస్తుంటే?
వచ్చాను కదా. అది ఒక్కొక్క పర్సన్కి చాలా ఇష్టం. ఇది ఆంధ్రాలో గీ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం.
చాలా ఇష్టం, కానీ ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకే యూజ్ చేస్తాం కదా.
అదే నేను చెప్పాను కదా, ఇప్పుడు ఈ దోశకి నేను యూజ్ చేయాలన్నా maximum 30 to 40 ml to 30-40 ml bus. తర్వాత ఇసుక పైన ఏం చేస్తామో పైన పొడి వేస్తాం. పొడి వేయాలంటే ఆ పొడి అబ్జర్వ్ చేయాలి కదా.
ఓకే ఓకే, పొడి వేస్తారు కాబట్టి అది అబ్జర్వ్ చేయటానికి కోసం కొంచెం ఎక్కువ పడుతుంది.
కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువ ఎక్కడికైనా ఎక్కువ, అది అన్నికి పర్ఫెక్ట్గా కావాలి.
పర్ఫెక్ట్ కావాలి. అదే మీకు ఉంటది కదా ఇంత ఎంఎల్ యూజ్ చేయాలని.
ఎంతమందికి అది కరెక్ట్గా యూజ్ చేయాలా. మళ్ళీ కస్టమర్ మనకి ఇక్కడ వచ్చి సురేష్ గారు ఉన్నారా, ఎక్కడ ఉన్నారు సురేష్ గారు, ఈ రోజు దోశలకి ఎగిపోయింది సురేష్ గారు, అది నాకు వద్దు, ఏదైనా చేసుకున్నా కరెక్ట్గా చేయాలి.
ఓకే, that వేసిన తర్వాత ఆ తర్వాత తీసేస్తున్నారు కదా.
తీసేసుకున్నది కొంచెం ముద్దగా వచ్చింది కదా,
ఓహో, అలా చేయటం వల్ల ప్లే.
ప్లెయిన్గా కొంచెం సన్నంగా వచ్చింది.
ఓకే ఓకే, మీరు చెప్పినట్టు ఇంట్లో చేసుకోవడం కొంచెం కష్టమే ఇట్లాంటిది అయితే.
ఇది కష్టం.
ఇలాంటి దోశ తినాలంటే ఖచ్చితంగా ఉగాది కేఫ్కి రావాల్సింది. ఇది కూడా ఇందాకలా ఇడ్లీలో వేసిన పౌడరేనా లేకపోతే ఇది వేరా?
ఈ దోశకి వేరు, ఇడ్లీకి వేరు.
ఇడ్లీది వేరు, దోశ వేరు.
దోశకి కొంచెం కనెక్ట్గా ఉంది. మన సైడ్ పెట్టి మూల తినాల టైంకు కొంచెం క్రంచీ ఉంది. ఇది కొంచెం పౌడర్ ఉంది, ఎందుకంటే ఇది దోశ.
ఓహో, క్రంచీ క్రంచీగా ఉండాలి. ఓకే
ఇడ్లీ అంటే కొంచెం సాఫ్ట్గా ఉంది, అది స్ట్రక్చర్ వేరు. ఈ దోశ అది క్రంచీగా ఉన్న టైం ఏమైపోయింది, అది ఇంట్రెస్ట్ లేదు.
ఓకే ఓకే. ఇంగ్రీడియంట్స్ సేమా? ఇంగ్రీడియంట్స్ సేమా?
ఇంగ్రీడియంట్ సేమ్, కొంచెం ఒక రెండు సామాను కొంచెం డిఫరెంట్గా ఉంది. అది
ఓకే. కానీ ఒక ఫ్యామిలీ మొత్తం రావాల్సిందే ఈ దోశ తినాలంటే, ఒక్కళ్ళకి ఇద్దరికి సరిపోదు.
ఒక ఫ్యామిలీ, అదే ఫ్యామిలీ దోశ, ఇద్దరికి ఉద్దరికి కాదు,
ఏంటిది ఈ దోశ? Family Dosa.
Family dosa. Family
Okay. ఇప్పుడు ఈ సర్ప్రైజ్ దోశ పేరు ఫ్యామిలీ దోశ.
family dosa. Family dosa అంటే నార్మల్గా ఎక్కడైతే ఫ్యామిలీ దోశ అంటే గీ వేసి వేస్తాను. ఇక్కడ మనం ఆథెంటిక్ ఇంట్లో చేసింది, మళ్ళీ నేను చెప్తాను, ఆ పొడి లోపల ఉంది.
ఓకే. ఇప్పుడు మా ఫ్యామిలీ మొత్తం తీసుకుని రావాలి అయితే, నాకు ఒక్కదానికైతే వల్ల అవ్వదు.
ఒక ఫ్యామిలీ ఒక్కడికి దిగదు, మ్యాక్సిమం ఫ్యామిలీ 4 మెంబర్స్. ఎందుకంటే చెప్తాను, ఇది సైడ్లో ఇది అన్నీ వచ్చింది మన సిగ్నేచర్ డిష్ పైనాపిల్ కేసరి.
పైనాపిల్ కేసరి,
ఇంకొకటి చక్కెర పొంగల్.
చక్కెర పొంగలి, ఇవి కూడా మీ స్పెషాలిటీ.
చక్కెర పొంగల్ ఇది మన సిగ్నేచర్ డిష్ ఇక్కడికి.
ఓకే, మీ సిగ్నేచర్ డిషెస్ ఇవి.
ఇంకొకటి ఉంది, అది నేను ఇది పైనాపిల్ కేసరి అది చక్కెర పొంగల్.
ఓకే,
ముందుగా నేను చూపిస్తాను కదా, అల్లం చట్నీ, సాంబార్, పల్లి చట్నీ,
పదండి టేస్ట్ చేద్దాం.
Ready to taste.
పదండి.
ఓకే, నేను చెప్పాను కదా, surprise this for surprise for family dosa.
Family dosa. అందుకని మీరు ఫ్యామిలీ దోశ అంటున్నారనే ఫ్యామిలీని మొత్తాన్ని తీసుకొని వచ్చాను.
మొత్తం ఒక ఫ్యామిలీ మొత్తమే తిన్నాను సార్.
ఎక్కడికన్నా మన రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో వెళ్తాం కదా, ఫ్యామిలీతో వెళ్తాం కాబట్టి ఫ్యామిలీ దోశని ఇక్కడ రెడీ చేశారంట. ఒకసారి టేస్ట్ కూడా ఎలా ఉందో చూసి చెప్తాను. పిల్లలు మీరు కూడా తీసుకోండి. ఏ చట్నీ కాంబినేషన్తో బాగుంటుంది ఇది?
అల్లం చట్నీ, పల్లి చట్నీ, స్పెషల్ సాంబార్.
స్పెషల్ సాంబార్ దేంతో అయినా బాగుంటుంది అంటారు.
దోశకి సాంబారు చాలా
మంచి క్రంచీ క్రంచీగా బాగుంది.
ఆ క్రంచీగా, ఆ స్మెల్, స్మెల్ అంటే అరోమా చెప్తాం, ఫ్లేవర్. దోశ బెండి అంటే అన్ని బెండికి ఒక్కొక్క ఫ్లేవర్ వచ్చింది. ఆ ఫ్లేవర్ ఆ ఫుడ్ కూడా హైలైట్. ఆ ఫ్లేవర్ మంచిగా ఉందంటే ఆ ఫుడ్ చాలా పర్ఫెక్ట్గా ఉంది.
ఇప్పుడు సాంబార్తో ట్రై చేస్తాను.
సాంబార్లో ట్రై చేయండి, మళ్ళీ ఎంత ఫీల్ వచ్చింది చెప్పండి.
The special అదే అట్లానే ఉంది. చట్నీతో ఒకలాంటి టేస్ట్ ఉంది, సాంబార్తో ఒకలాంటి టేస్ట్ ఉంది.
ఇక్కడ ఉగాది వచ్చిందంటే కస్టమర్ అన్ని సాంబార్ అంటే చాలా ఇష్టం.
పిల్లలు ఎలా ఉంది వారెవ్వా అనాల్సిందే కదా. మీరు కూడా ఒకసారి ఇక్కడికి వస్తే కనుక ఖచ్చితంగా ఫ్యామిలీ దోశను మాత్రం తప్పకుండా ట్రై చేయండి.
ugadi cafe లో పూరి కూడా స్పెషల్ అంటున్నారు. మరి స్పెషల్ అంటే ఏంటో తెలుసుకుందాం. సురేష్ గారు, పూరి అంటే మనకి గోధుమ పిండితో తయారు చేసే పూరి అని తెలుసు. మరి ఇక్కడ చూసుకుంటే సలసల ఆయిల్ మరుగుతుంది.
ఆయిల్ అది కూడా చాలా కరెక్ట్గా వేడిగా ఉంది, చాలా ఎగ్గి కూడా కాదు, చాలా తగ్గి కూడా కాదు.
స్పెషల్ ఏంటి?
ఈ స్పెషల్ అంటే పూరి అది నార్మల్గా చెప్పాను కదా, ఆ కర్రీ ఉంది కదా, మసాలా, ఆలు మసాలా, పూరి మసాలా చెప్పాను కదా, పూరి కర్రీ.
పూరి మసాలా. ఓకే
ఆ పూరి కర్రీ ఇక్కడ చాలా స్పెషల్. మా పూరి కర్రీ స్పెషల్.
ఓకే, పూరి స్పెషల్ కాదు, పూరి కర్రీ స్పెషల్ అని చెప్తారు.
మనకి ఇక్కడ సేల్స్ కూడా మన కస్టమర్ అంత ప్రియం, చాలా పేరు వచ్చి ఆర్డర్ చేసి చాలా ఎక్కువ ఆర్డర్ వచ్చింది కూడా ఇక్కడ ఉగాదిలో. పూరి ఫస్ట్ ప్రియం,
ugadi cafe లో ఎక్కువగా ఆర్డర్ వచ్చేది పూరి అని చెప్తున్నారు.
పూరి అన్నీ వచ్చింది. మనకు చాలా ఇష్టం, ఇష్టం ఉన్న కస్టమర్ చూస్తున్నాం పూరి.
ఇంకా ఎక్కువ పూరి అంటున్నారు.
ఇంకా ఒకటి కూడా ఉంది, ఇంకొక ఐటమ్ కూడా ఉంది. అది మనకి
అంటే పిండి కలపటంలో కూడా ఉంటుందా డిఫరెన్స్?
అదే చెప్పాను కదా, ఏదైనా చేసుకున్నా మన ఆ ప్రాసెస్ ప్రాపర్గా వచ్చి ఆ స్ట్రక్చర్ మనకు కరెక్ట్గా కావాలి. ఇది బెండి కలిపి మాక్సిమం 25 minutes చల్లగా ఒక టవల్ వేసి క్లోజ్ చేసి వేసాను.
ఓకే, పిండి కలిపిన తర్వాత
ఆ బెండి కొంచెం రెస్ట్, ఆ రెస్ట్ తర్వాత మనకి ఎంతమంత సైజ్ కావాలా అది చేసి మొత్తగా కూడా కావాలా, సన్నగా కూడా కావాలి, కరెక్ట్ సైజ్ వేసి ఆ రౌండ్ షేప్లో వచ్చి తర్వాత oil main oil temperature చెప్తాను కదా, వేడిగా ఉంది చెప్పాను కదా, ఆ టెంపరేచర్ కరెక్ట్గా ఉన్నారంటే కలర్ చాలా బాగా గోల్డ్ కలర్ వచ్చి కరెక్ట్గా వచ్చింది.
okay
ఆయిల్ వేడికి, ఆయిల్ వేడికి ఎక్కిపోయింది కదా, పాపట అయిపోయింది.
ఓకే, ఇప్పుడు పిండిని గట్టిగా కలపాలా లేకపోతే చపాతీ మాదిరిగా స్పాంజ్ గా కలపాలా?
అదే కొంచెం సాఫ్ట్ కావాలా, సాఫ్ట్గా కలిపి మళ్ళీ 20 minutes అది రెస్ట్. ఆ రెస్ట్ అంటే ఆ రెస్ట్లో ఆ బెండి సాఫ్ట్గా వచ్చింది.
ఓకే, పిండిని కొంచెం సాఫ్ట్ గా కలుపుకొని ఒక 20 నిమిషాలు తడి క్లాత్ వేసి రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత పూరి తయారు చేసుకోవాలంట. ఆ విధంగా తయారు చేసి ఉంది. నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు నువ్వు ఫ్రై చేసాను.
రెడీ. ఆయిల్ లో పూరి వేయటం కూడా స్పెషాలిటీ ఉంది ఇట్లా.
ఆ పూరి ఆయిల్లో పూరి వేసిన స్టైల్ కూడా కరెక్ట్గా ఉన్నాను.
అదే అదే,
ఎంత కింద పోయింది పూరి చూడండి, ఆ కలర్ చూడండి, చూస్తానా?
మేమైతే మామూలుగా ఇట్లా వదిలేస్తాం.
ఇది కోసమే మన ఉగాది కస్టమర్ చాలా ఎక్కువ వచ్చింది.
ఓకే,
Specially for curry.
ఇప్పుడు వేసే స్టైలు ఇంపార్టెంటే. ఆ తర్వాత ఆయిల్ తో స్నానం చేయించాలేమో పూరిని.
ఆ స్థానం చేస్తాను, ఆ స్థానం కిందకి వేడిగా ఉంది, పైన కావాలి కదా ఆయిల్, ఆ స్థానం ఇస్తాను.
ఓకే, అప్పుడు ఇలా పొంగిద్ది.
మళ్ళీ చూడండి పూరి, పూరి నాకు చెప్తాను చూడు, నాకు ఎంతమందికి వచ్చిందానో చూడండి. పూరి నాకు అడుగుతుంది.
అదే అదే. మరి పూరి కర్రీని ఏ విధంగా తయారు చేస్తారు?
పూరి కర్రీ అంటే ఆ స్పెషల్ అంటే పూరి కర్రీ మెయిన్ రీజన్. అందులో ఉల్లి ఎగ్గి వేసాను, ఉల్లిపాయలు ఎగ్గి వేసాను.
ఉల్లిపాయలు ఎక్కువ వేస్తారు.
ఆ ఉల్లిపాయలు ఎగ్గి వేసినా కూడా కరెక్ట్గా ఫ్రై చేయాలి,
ఓకే, ఉల్లిపాయలు కరెక్ట్ గా ఫ్రై చేయాలి.
కరెక్ట్గా ఫ్రై చేయాలి. ఫస్ట్ ఆయిల్, ఆ ఉల్లిపాయలు అంటే ఫస్ట్ శనగపప్పు, ఉద్దిపప్పు, జీరా, మళ్ళీ గ్రీన్ చిల్లీ, ఇది అన్ని ఆయిల్ వేసి ఆ తర్వాత ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు 70% 60% ఉల్లిపాయలు వేసి 40% మనకు ఆలు వేస్తున్నాం పొటాటో.
ఆలుయే కదా యూజ్ చేసేది. ఓకే, ఓకే, 60% ఆనియన్స్ ఉంటే 40% ఆలు ఉండాలి.
ఇది 40% ఆలు. ఇంత స్టైల్లో మన వేరియేషన్ చేసి ఆ స్ట్రక్చర్ కరెక్ట్గా వచ్చి ఆ స్మెల్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నారంటే చాలా బాగుంది.
ఓకే. ఇంట్లో యాక్చువల్ గా మనం చూసుకొని ఎంత అవసరమో అంత వేస్తూ ఉంటాం, కానీ ఈ రేషియో చూసుకోం చాలా మంది.
అదే ఇప్పుడు కొంచెంగా ఇస్తానా అది అంత ఎంతమందికి అది వచ్చిందో అంతమందికి వచ్చింది. మళ్ళీ బల్క్గా చేసినప్పుడు చాలా బాగా వచ్చింది.
ఓకే, కొంచెం మొత్తంలో కాదు ఎక్కువ మొత్తంలో చేస్తే అది కరెక్ట్ గా కుదిరిద్ది అంటారు.
అది కరెక్ట్గా వచ్చింది కూడా కొంచెంగా చేసినా కూడా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, ఏదైనా చేసుకున్న ఫుడ్ ఫస్ట్ ఫుడ్ అంటే ఇప్పుడు ఇంటిలో అమ్మ ఉన్నాడు, ఆ అమ్మ ఏం చేస్తున్నాడు, మా అబ్బాయి ఉన్నాడు కంటే అబ్బాయికి చూసి చేస్తున్నాడు, ఆ పిల్లలకు కొంచెం చూసి చేస్తున్నాడు. ఆ అబ్బాయి ఉన్నాడు, అబ్బాయికి కొంచెం స్పైసీ తెగ్గి కావాలా, అమ్మాయి అంటే అంత అది చూసి చూసి చేయాలంటే ఆ ఫుడ్ చాలా బాగా వచ్చింది.
ఓకే, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు చేస్తారు. ఎస్,
బయటికి పూరి రెడీ అయిపోయింది. తిన్న తర్వాత చెప్పండి ఎంతమందికి ఉంది
యా, ఇక్కడ స్పెషల్ పూరి అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా టేస్ట్ చూసి చెప్తాను.
అది. నేను చెప్పాను కదా, పూరి మసాలా అంటే పూరి కర్రీ అంటే ఇక్కడ చాలా ఫేమస్.
చాలా మెత్తగా ఉన్నాయి.
ఫస్ట్ అక్కడ లోపలే చెప్పాను కదా, పూరి కర్రీ అంటే ఉల్లి ఎగ్ వేయాలా 60 to 40%.
నిజంగా బాగుంది. పూరి అంటే ఎక్కడైనా ఒకేలా ఉంటది, కానీ ఈ కర్రీ మాత్రం నిజంగా స్పెషల్ గా ఉంది.
ఈ కర్రీ అది ఇక్కడ వచ్చింది ఉగాది కస్టమర్ అన్నిటి ఫస్ట్ అంత చాలా ఇష్టం అంటే పూరి.
ఒకదాని మించి మరొకటి అన్నట్లు ఉంది. ఇడ్లీ తింటే అబ్బా ఇదే చాలా బాగుంది అనిపించింది, ఆ తర్వాత దోశ తింటే ఇది ఇంకా బాగుంది కదా అనిపించింది, ఇప్పుడు పూరి తింటే వాటి మించి ఇంకా బాగుంది కదా అనిపించింది. మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అన్నట్లు ఉంది. దేని స్పెషాలిటీ దాందే ఉంది. ఇది ఇవాల్టి ABN Indian Kitchen. Keep watching ABN Andhrajyothi.